ప్రస్తుతం ఐటీ జాబ్స్ ఏ విధంగా ఉన్నాయి సాఫ్ట్వేర్ ఉద్యోగులని ఎంత మందిని తీసేస్తున్నారో మనం చూసాము రీసెంట్ గా టీసీఎస్ లో కూడా పన్నెండు మరి ఇది ఇలా ఉంటే మరి ఫ్రెషర్స్ పరిస్థితి ఏంటి మరి తీసేసిన వాళ్ళ పరిస్థితి ఏంటి మరి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది ఏఐ ప్రభావం ఏమైనా ఉండబోతుందా అనే విషయాలు అయితే తెలుసుకుందాం ప్రస్తుతం మనతో పాటు అయితే కొందరు జాబర్స్ అయితే ఉన్నారు వారితో అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం బ్రో బ్రో సో మీరు జాబ్ చేస్తున్నారా ట్రై చేస్తున్నారా ట్రై బ్రో ఈ చేస్తున్నా ఈ ఇయర్ మొత్తం బీటెక్ మొత్తం కంప్లీట్ అయింది సో జాబ్ సర్చింగ్ అనుకుని ఇక్కడ మన అమీర్పేట రావడం జరిగింది మాది యాక్చువల్గా ఒడిసా ఒడిస్సా నుంచి అక్కడికి వచ్చినాం చాలా మంది చాలా మంది చాలా చోట్ల నుంచి వస్తుంటారు లైక్ ఇండియా నుంచి చాలామంది యూపీ బీహార్ అంటే హాస్టల్లో వచ్చి ఇక్కడ ఇక్కడ హాస్టల్ పరిస్థితి ఇంకేం బాగాలేదు ఇలా కష్టపడుతున్నారు అంటే ప్రస్తుతానికి అంతే ఫ్యూచర్లో ఒక మంచి వ్యక్తి అంటే మీరు ఇప్పుడు జాబ్కి వెళ్తున్నప్పుడు ఇంటర్వ్యూకి వెళ్తున్నప్పుడు చాలామంది వస్తూ ఉంటారు అక్కడ పరిస్థితి ఎలా లైక్ మొన్నంతే జెన్ఫెక్ట్ కంపెనీకి వెళ్ళాను టూ డేస్ బ్యాక్ హైర్ చేశారు కొన్ని ప్రెస్సరికి అక్కడ థర్టీ సీట్స్కి థర్టీ వేకెన్సీస్కి వచ్చున్నారు ఒక నైన్ హండ్రెడ్ థౌజండ్ మెంబర్స్ వచ్చున్నారు సో అక్కడ అక్కడ వాళ్ళ పరిస్థితి ఎలాగున్నదంటే అక్కడ అన్ని స్కిల్స్ ఉన్నా సరే సరే ఒక అన్నీ అడుగుతున్నారు అన్నీ చెప్పినా సరే కొంతమందికి అనేది తీసుకున్నారు అక్కడ థర్టీ సీట్స్ ఉన్నాయి ఇక్కడ థౌజండ్ మెంబర్స్ వెళ్తున్నారు అక్కడ మరి ఏం జాబ్స్ కొడు కొడదాం చెప్పండి వెళ్తున్నారు వెహికల్ చార్జ్ ఇవన్నీ రెజ్యూమ్లు ఇవన్నీ పెట్టుకుని వెళ్తున్నారు మార్నింగ్ నైన్ నుంచి వాళ్ళు ఎంతవరకు చేస్తున్నారు అంతవరకు పెడుతున్నారు ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ సిక్స్ నైట్ ఇలా అయిపోతుంది సో మేము ఇంకా ఆ రోజు వెళ్ళడం అయింది మాకు ఫీడ్బ్యాక్ ఇస్తామని చెప్పేస్తారు ఇప్పటివరకు ఉన్న వాళ్ళని కూడా మందిని తీసేస్తున్నారు కదా అందులో మీకు తెలిసిన వాళ్ళని కూడా తీసే తీసేసి ఉండొచ్చు మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది ఎందుకని తీసేస్తున్నారు అనుకోడంటే మా ఫ్రెండ్ ఇంకొక ఒక టూ మంత్స్ అవుతుంది జాబ్ చేస్తున్నారు దా అంటే ఇప్పుడు ఎలాగవుతుంది అంటే కంపెనీలో కంపెనీ ఫస్ట్ హైర్ చేస్తుంది ప్రెసర్స్కి ఇంటర్వ్యూస్ అడిగొని ఇంటర్వ్యూస్ అడిగితే ఫైవ్ ఇరవైస్ అయి తర్వాత జాబ్ ఆపర్చునిటీ ఇస్తుంది ఆపర్చునిటీ ఇచ్చాక ఒక వన్ మంత్ టూ మంత్ ఎట్టుకుని వెళ్తుంది దానికి శాలరీ అనేది నెలకి వేసేస్తుంది అకౌంట్లో ఇంకోటి ఏంటంటే టూ మంత్స్ అలదారించుకున్నారు టూ మంత్స్లో మళ్ళీ ఒక ఎగ్జామ్ పెడుతున్నారు ఆ ఎగ్జామ్లో కొన్ని ఫెయిల్ అయిపోతే అది మళ్ళీ రిజెక్ట్ చేస్తున్నారు సో వాళ్ళు కూడా మళ్ళీ జాబ్ ప్రెషర్ హైయర్ అయినా సరే మళ్ళీ ఒక టూ మంత్స్లో వచ్చేసే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి అంటే దీనివల్ల అంటే ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉందనుకుంటున్నారా ఇలా యాక్చువల్లీ ఏ ఎఫెక్ట్ కాబట్టి ముందులో రాజభోజులో అంటే రాబోయే రోజులు ఇంకేడంతే ఈ ఏఏ కాకుండా ఐటీ సెక్టర్స్ కాకుండా ఇంకోటి ఈ కామర్స్ హెల్త్ కేర్ బిఎఫ్ఎస్ఐ బ్యాంకింగ్ లోపు ఇనప్పుడు వెళ్తే కుర్రోళ్ళు విద్యార్థులు ఇంటికి మంచిది అనుకుంటున్నాను ఎందుకంటే ట్వెల్వ్ థౌజండ్ తీసేసిన కారణం ఏడంతే ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఉంచుకుంటుంటారు ఒక ఒక వ్యక్తికి ఫర్ మంత్ లక్ష లక్ష యాభై వేలు శాలరీ ఉంటుంది వాళ్ళు ఎందుకు లక్ష యాభై వేలు ఇచ్చి శాలరీ పెట్టుకుంటారు అంటారు ప్రెషర్స్ తీసుకుంటే ఒక పదివేలు లోపు అయిపోతుంది అనుకుని ప్రెషర్స్ తీసుకుంటారు కాబట్టి సో అందుకనుకొని ప్రెషర్స్కి ఇలా హైర్ చేస్తుంటారు సో అందుకనికొని వాళ్ళు టీసీఎస్ కానీ ఇన్ఫోసిస్ కానీ ఇన్ఫోసిస్ ఆల్రెడీ డబ్బులు కూడా శాలరీ కూడా తక్కువ చేస్తుంది ఇంకా అన్నట్లో అమెజాన్ కూడా అంట్లో ఇవన్నీ మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు నాకు తెలిసిన మట్టుకు ఇప్పుడు వచ్చిన్నాను జాబ్ హైర్ చేసుకుని ఆ కన్ఫ్యూజన్లో ఉన్నాను సో ఏం చేయాలా ఏం చేయకూడదు అనుకుని సో ఏం చెయ్యాలి అంటే ముందుకు వెళ్ళాలంటే ఇవన్నీ ఎఫెక్ట్స్ పడుతున్నాయి సో డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నాము ఇక్కడ ఉండే అమీర్పేట్ మొత్తము ఆల్రెడీ మీకు తెలిసింది అన్ని కోచింగ్ సెంటర్సే చేసిన వాళ్ళు ఇంకా బిజినెస్ మొత్తము ఎక్కడ ఉన్న సరే మొత్తం బిజినెస్ సో అందుకని మేము ఇంకొచ్చున్నాము చూస్తాము చేస్తాము అనుకుంటున్నాము ఇక్కడ చాలా వచ్చి పార్ట్ టైం చేసిన వాళ్ళకి చాలా ఉంటున్నారు చాలా చేయపోయిన వాళ్ళు ఉంటున్నారు ఉన్న వాళ్ళు ఉంటున్నారు లేకపోయిన వాళ్ళు ఉంటున్నారు ఉన్నోళ్ళు వండుకొని వెళ్ళిపోతున్నారు రిటర్న్స్ అలా లూల్కి వెళ్ళిపోతున్నారు ఇంకోటి వచ్చిన వాళ్ళకి సరిగా స్పోకెన్ ఇంగ్లీష్ రాదు సో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఇవి ఇవన్నీ గట్రా దానికి దాని ఎఫెక్టింగ్ పడుతుంది సో అనుకుని థ్యాంక్ యూ బ్రో ఐటీ జాబ్స్లో సాఫ్ట్వేర్ ఉద్యోగులను చాలా మందిని తీసేస్తున్నారు కదా అంటే దీని అంతటికి రీజన్ ఏమనుకుంటున్నారు మ్యాక్సిమం ప్రాజెక్ట్స్ ఎక్కువ లేక అలాగే ప్లేస్మెంట్స్ లేక మ్యాక్సిమం ఎక్కువ కాలేజెస్ నుంచి టాలెంట్ లేదు అదే అంటే ఇది ఇలా ఉంటే మరి ప్రెషర్స్ పరిస్థితి ఏంటి ప్రెషర్స్ పరిస్థితి అంటే ఇంకేం చేయలేము వెయిట్ చేయడమే జాబ్స్ వచ్చే వరకు సో ఇప్పుడు మీ ఫ్రెండ్స్ లో కూడా చాలా మందిని తీసేసి ఉంటారు కదా వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది వాళ్ళు ప్రెసెంట్ నెక్స్ట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నారు ప్లేస్మెంట్స్ కోసం ట్రై చేస్తున్నారు ఇప్పుడు మీకు చూసినంత వరకు ఐటీ మార్కెట్ ఉంది ప్రెజెంట్ ఐటీ మార్కెట్ అయితే ఏం బాగాలేదు జాబ్స్ లేవు నేను కూడా ట్రై చేస్తున్నాను లింక్స్ అయితే వస్తున్నాయి కానీ అప్లై చేసుకోవడానికి అవి అయితే వర్క్ అవ్వట్లేదు సరిగా నెక్స్ట్ ప్రాసెస్కి అయితే వెళ్ళట్లేదు అప్లై వర్క్ అయిపోతుంది అంటే ఏ ఎఫెక్ట్ ఏమైనా ఉంది అనుకుంటున్నారా ఏ ఎఫెక్ట్ అయితే ప్రెసెంట్ ఏం లేదు ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉండొచ్చు ఐటీలో చాలా మందిని తీసేస్తున్నారు కదా అంటే దీని అంతటికీ రీజన్ ఏమనుకుంటున్నారు మరి రాబోయే రోజుల్లో మార్కెట్ ఎలా ఉండబోతుంది నా ప్రకారం ప్రజెంట్ ఏఐ వచ్చింది కదా బ్రో సో ఏఐ మనం నేర్చుకుంటే మంచిది ఐటీ ఫీల్డ్లో కావచ్చు నాన్ ఐటీ ఫీల్డ్లో కావచ్చు ఓవరాల్ ఇండియాలో ప్రజెంట్ ఒక ట్వెల్వ్ థౌజండ్ ఎంప్లాయీస్ని తీసేసారు మన ఫ్యూచర్లో గ్రో గ్రోత్ కావాలంటే ఏఐ నేర్చుకుంటే మంచిది నా సలహా మీ ఫ్రెండ్స్లో కూడా చాలా మందిని తీసేస్తే ఉంటారు కదా సో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది స్ట్రగ్లింగ్ బ్రో ప్రజెంట్ అమీర్పేట్లో చూశారు కదా మీరైతే స్టూడెంట్స్ ఎందరో ఉన్నారు స్ట్రగ్లింగ్ చేస్తారు ఏఐ చూస్ చేసుకుంటే బెటర్ అన్నిట్లో నాన్ ఐటీలో అవ్వచ్చు ఐటీలో అవ్వచ్చు సో ఇప్పుడు మీరు కూడా జాబ్స్ ట్రై చేస్తున్నారు కదా అక్కడికి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూస్ అక్కడ పరిస్థితి ఎలా ఉంది బ్రో చాలా దారుణంగా ఉంది బ్రో ప్రజెంట్ మీరు ఐటీ చేసినా నాన్ ఐటీ చేసినా ఏఐ వర్క్ కంపల్సరీ అని అంటున్నారు సో ఏఐ నేర్చుకుంటే బెటర్ సో నార్మల్గా ఇప్పుడు ఐటీ మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు ఐటీ ఏదైనా బ్రో ఐటీనే బెటర్ కొంచెం కానీ ఏ ప్లస్ అయితే బెటర్ గా ఉంటుంది ఫ్యూచర్ లో హాయ్ బ్రో మీ పేరు నా పేరు టేకేశ్వరరావు ఓకే జాబ్ చేస్తారా మీరు ఆ జాబ్ సో అయితే బ్రో ఐటీ లో చాలా మందిని తీసేస్తున్నారు కదా అంటే రీజన్ ఏమనుకుంటున్నారు రీజన్ అంటే రెండు ఉంటాయి స్కిల్స్ అప్గ్రేడ్ లేకపోవడం అట్లానే ఒక సీనియర్ ఎంప్లాయీస్ కి హై ప్యాకేజ్ ఇచ్చే బదులు దాని వల్ల ఒక 2 3 జూనియర్స్ ని హైర్ చేసుకోవచ్చు అక్కడ వాళ్ళకి అమౌంట్ సేవ్ అవుతది కాబట్టి అక్కడ అందుకోసం ఓకే అంటే ప్రెషర్స్కి కూడా చాలా మందికి అసలు జాబ్స్ లేవంటున్నారు కదా రీజన్ ఏమై ఉంటుంది అంటే ఒక్కసారి మనం ఇంటర్వ్యూకి వెళ్తే దాదాపు కొన్ని వేల మంది వస్తున్నారు కానీ జాబ్స్ మాత్రం లోనే ఉంటున్నాయి హండ్రెడ్స్ అంటే మరి పాపులేషన్ పెరుగుతూ ఉంది మరి అట్లా అనుకుంటే ఏం బట్ జాబ్స్ ఉన్నాయి బయట కానీ ఎవరు డేర్ చేయట్లే ఇవ్వడానికి ఎవరు ఎలా ఉంటుందో పర్ఫార్మెన్స్ ఏమని తెలుసుకోవట్లేదు పర్ఫార్మెన్స్ ఉన్నవాడికి ఆటోమేటిక్ జాబ్ వస్తుంది ఏం లేదు మీకు తెలిసినంత మీ ఫ్రెండ్స్ లో కూడా చాలా మందిని తీసేసారు కదా వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉంది బ్రో మా ఫ్రెండ్స్ అంటే ఎవరు ప్రెజెంట్ బట్ వాళ్ళు అగైన్ మళ్ళీ అప్లై చేస్తారు స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటున్నారు టీసీఎస్ లాంటిది అందులోనే పన్నెండు వేల మందిని తీసేసిరు కదా అది మీకు తెలిసే ఉంటుంది సో మరి ఇలా తీసేస్తే రాబోయే రోజుల్లో సాఫ్ట్వేర్ ఎలా ఉండబోతుంది అదే అంటున్నా కదా బ్రో వాళ్ళ పాలసీ ఏంటి ప్రతి ఒక్కరు కమర్షియలే అవుతారు ఎవరైనా వాళ్ళ పాలసీ ఏంటి సీనియర్ వాళ్ళు ముగ్గురు జూనియర్స్ పెట్టుకుంటే అవుతుంది వాళ్ళకి మనీ సేవ్ అవుతుంది తక్కువగా అదే వర్క్ చేయించుకోవచ్చు తక్కువ అమౌంట్ అందుకనే ఇప్పుడు ఉందా ఏ ఎఫెక్ట్ అనేది ఉండొచ్చు మేబీ అంత ఐడియా లేదు నాకు దానిపైన ఇంకా రాబోయే రోజుల్లో మార్కెట్ ఎలా అట్లానే చెప్పలేము ఉండొచ్చు లేకపోవచ్చు డిమాండ్ కరోనా టైంలో పెరిగింది తర్వాత తగ్గింది అట్లా టెక్నాలజీస్ కొత్తగా అప్గ్రేడ్ అవుతుండాల స్కిల్స్ ఎప్పుడు పడితే అప్పుడు లేకపోవడం వల్ల ఇలా తీసేస్తున్నారు అట్లానే ప్రాజెక్ట్స్ లేకపోతే బెంచ్ పైన పెడతారు అట్లానే స్కిల్ లేకపోవడం వల్ల చాలా మంది పోతారు హై సీనియారిటీ వల్ల ఎక్కువ ప్యాకేజ్ ఇవ్వాల్సి వస్తుంది ఏమని తీసుకున్నారు ఐటీలో సాఫ్ట్వేర్ ఇప్పుడు చాలా మందిని తీసేస్తున్నారు సాఫ్ట్వేర్ జాబర్స్ ని ఎందుకు అనుకుంటున్నారు Uh, according to me, there is a. You know, the current situation is the war going on with Russia and Ukraine, and recently we have a war with uh, India and Pakistan also. Then uh, there is a conflict of. So because of that, their IT sector market is down as compared to in COVID. In COVID, there is a boom in IT market. My husband is also a senior software engineer. Uh, so I know the situation. So there is a lack of jobs, and the second point is is lack of skills. Okay. Means everybody is going in a uh, software field, doing courses and all things, but uh, the skill is required. That is that is a shortage. Just uh, means students going in the classes, whatever they are teaching, they are just doing, and they are expecting that they will uh, get a job but this is not software industry when you are going for a coding or any development job you need skills experience uh, because after that you can do uh, something so uh, because of that uh, that companies also they are very uh, conscious uh, while hiring the students so many freshers are trying for jobs, but there is no jobs, and they are uh, going to fail. Uh, may I know why? Because? Uh, because it is because of the uh, I. Uh, I already told you there is a shortage of already shortage of there and companies are looking for the experience because because uh, in uh, when you are going for a fresher, there will uh, that uh, there will be less experience to work of uh, anything. So. Uh, because of that, the company is thinking that uh, it is better to uh, hire some experienced person. Because when you are going for a fresher, we are just currently average is four to five lakhs. They are not uh, working on a two to three lakhs package. They are expecting the most. And in that packet if they are getting some experienced person, so why they are hiring freshers? So there is a one point. Then everybody is going on a software field. So because of that, there will be so much crowd in a software section. So, is there any a effect huh? is there any a effect AI, effective? AI, AI uh, uh, in some area this is affecting but AI is helping the student so earlier for everything we have to search but uh, if you uh, type any question AI give you a so much result so AI uh, making our work easy but it is not that AI uh, uh, means totally replace us uh, because uh, if you write some code, you, you have to find the bugs. AI not give hundred percent correct code. Uh, you have to find some bugs in that also. There is some error in AI also. So for that you, human always required. So I don't think so AI is uh, just like our friends who is, who is making our uh, work easy, but not uh, means fully replacing us. And for the job prospective, I think uh, industry is looking for the multitasking peoples they want to, who is multitas, who understand who is uh, that uh, normal uh, that uh, teaching coding beyond that they will uh, think so that uh, this candidate will be higher anywhere so because of the student is not just like doing software oh, we did software course so we will hire some content they have to check their skills where they are belonging uh, where their coding level is belong how much effectively they code program develop websites and all things, after that they will think मी च अनालाइज वील हायर ऑर नॉट दे विल शूड फर्स्ट अनालाइज दे असेल